రాజ్యం మీదే చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. రాజ్యం మీదే చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని
సూర్యప్రకాష్ రెడ్డి నాయకత్వం, సూర్యప్రకాష్ రెడ్డి నాయకత్వం, సూర్యప్రకాష్ రెడ్డి నాయకత్వం, సూర్యప్రకాష్ రెడ్డి నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం.
దేశభక్తులారా.
ప్రకాష్ రెడ్డి కర్నూలు గతి లేక దోగించి పూర్తి చేస్తే చెప్పడం జరుగుతుంది. నా గతిలే కాదు, కర్నూలు పార్లమెంట్ ఒక కుర్ర వాళ్ళకి ఇచ్చారు. ఆ కులానికి మర్యాదతో నేను మీ ముందుకు వచ్చి మీతో మీ ముందు పోటీ చేస్తున్నా. ఈ అరాచకాలు ఎక్కువైపోయినాయి.
ఎక్కడ అభివృద్ధి లేదు. ఈయన పెద్ద పెద్ద మాట్లాడుతున్నాడు, ఐదు సంవత్సరాల్లో బ్రహ్మాండంగా అభివృద్ధి చేసినా మాట్లాడుతున్నాడు. మేము కొన్ని దాదాపు తొంభై సంవత్సరాల రాజకీయంలో ఉన్నాం. మేము ఏం అభివృద్ధి చేసినా మేము చేసిన తప్ప నుంచి ఈ ప్రాంతంలో ఎవరు కూడా తెలియదు మనం చేసుకుంటాం. ధైర్యం ఉంటే, ఈయన నిజంగా ధైర్యం ఉంటే నాకు చెప్పిన మీద చెప్పిన ఏమన్నా ఈరోజు నేను మీ గ్రామంతో అడుగుతున్నా, ఈరోజు ఈయన ముఖ్యమంత్రి, తర్వాత ముఖ్యమంత్రి ఈయన ఎంత అభివృద్ధి చేసినా అడుగుతున్నాను. నేను దాదాపు సంవత్సరం ఒక నెల నుండి అన్ని గ్రామాలు తిరుగుతున్నాను. ఏ గ్రామం పైన పెద్ద పెద్ద ఆడ ఆడవాళ్ళు వచ్చి అయ్యా ప్రకాష్ రెడ్డి గారు మాకు గుట్ట నీళ్ళు ఇవ్వండి, గుట్ట నీళ్ళు అడుగుతున్నారు. చాలా బాధాకరం, నాకు చాలా బాధ అనిపించింది. నేను మీ తరఫున మంత్రిని అడుగుతున్నాను, అభివృద్ధి ఇదే అని అడుగుతున్నాను. రోడ్డు ఫామ్ చేసి ఫామ్ చేసి మనం ఆయన కాదు తారు రోడ్ వేసాడు. తారు రోడ్ వేసి నేను బ్రహ్మాండ రోడ్లు వేసానని గొప్ప చెప్పుకున్న ఈయన ప్రజలు సేవ చేస్తున్నా అడుగుతున్నాను. ఈరోజు నాకు చెప్పారు, ఇక్కడ ఎవరో యూత్ హాస్పిటల్ డాక్టర్ లేక యూత్ చనిపోయాడంట, హాస్పిటల్ సరి లేక, నీళ్ళు లేక, రకరకాల సమస్యలు ఉన్నాయి. కాదు ఈరోజు తప్పకుండా ఇంకా ముందు మాట్లాడుకుందాం మనం. ఇక ఈరోజు మెయిన్గా ముఖ్యంగా మీకు తాగునీటి సమస్య తీర్చాలి తీర్చాలి. ప్రతి గ్రామంలో తాగునీటి సమస్య ఉంది, తప్పకుండా నాకు గెలిపంటే ఆ సమస్య తీరుస్తాం. మేము తొమ్మిది రెండు వేల నాలుగులో జీడిపి నుండి డోర్ నీళ్ళు ఇచ్చాం, అప్పుడు యాభై కోట్లు ఖర్చు పెట్టాం. అంత ఖర్చు పెట్టాము. ఇంకొక నూరు కోట్లు పెడితే జీడిపి నుండి తీసుకొచ్చి మీ ఎంత నీళ్ళు ఇచ్చే బాధ్యత నాది కూడా మనం చేసుకుంటాను. తప్పకుండా జీడిపి నుండి జీడిపిలో నేను నేను మంత్రిగా ఉన్నప్పుడు గుండె కట్టి శాంక్షన్ చేయించాను. ఇరవై టీమ్స్ ఎంతో ఆ చెరువు శాంక్షన్ చేయించాను. తప్పకుండా కంప్లీట్ అయిపోతే అక్కడ నుండి జీడిపి ఫైవ్ టీమ్స్ నింపుకొని అక్కడ నుండి తద్వారా ప్రాంతానికి తాగునీరు కానీ సాగునీరు అవకాశం ఉందా కూడా మనం చేసుకుంటాం. మీకు కావాల్సింది మనమంతా రైతాంగమే. నేను కూడా రైతునే. ఇప్పుడు నేను సేద్యం చేస్తాను. ఇప్పుడు ఆ ఇంట్లో నూరు నాలుగు పైన ఉన్నాయి ఎత్తులు నాదరా మీతో లేకపోవచ్చు, కానీ నాకు ఇప్పుడు కూడా రైతుల సమస్య నాకు తెలుసు. ఇక్కడ సబ్సిడీ లేదు, డ్రిప్ లేదు, రైతులకు లేదు, అన్ని రకాల ఇబ్బంది పడుతున్నాం మనం. నేను ఒకసారి ఆలోచించుకోవాలి కోరుతున్నాం మిమ్మల్ని అందరూ కూడా. గత ప్రభుత్వంలో మన పరిస్థితి ఎలా ఉండింది, ఈ ఐదు సంవత్సరాలు బుగ్గలు వచ్చాక మన పరిస్థితి ఎలా ఉందో ఒకసారి కంపేర్ చేసుకోవాల్సిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఎక్కడ అభివృద్ధి లేదు, ఇక్కడ కేవలం అభివృద్ధి మాత్రం దోపిడీ. ఆయన దోచుకున్నాడు. నేను అడుగుతున్నాను, సిమెంట్ ఫ్యాక్టరీ ఎక్కడికి వచ్చింది నాకు? పంజాబ్ సిమెంట్ ఫ్యాక్టరీ కొన్నాడు, కొన్ని స్కామ్ పంపితే నూట యాభై కోట్లు వచ్చాయి. ఆ యాభై నూట యాభై కోట్లు ఎలక్షన్ పెట్టి మిమ్మల్ని కోరుకునే ప్రయత్నం చేస్తున్నాడు. మేము కూడా ముఖ్యమంత్రిగా పనిచేశాం, నేను కూడా మంత్రి పనిచేశాను. ఏనాడు మేము డబ్బులు ఆశించలేదు. మేము ఆశ మీ ప్రేమ, మీ అభిమానం తప్ప మేమేం అడగలేదు.
మాకు కావాల్సింది కులమత భేదం లేకుండా అన్ని కులాలు ముందుకు పోవాలి. ఈ సమాజంలో బీసీ కురువ కానివ్వండి, బోయ కానివ్వండి, అన్ని కులాలు పైకి కావాలి కోరుకునే వాళ్ళు మేము. అందుకోసం దయచేసి ముందుకు వచ్చాను. కర్నూలు ఒక కురువాళ్ళకి ఇచ్చారు కాబట్టి ఆ కులానికి మర్యాదతో ఈరోజు మేము ముందుకు వచ్చి మన బలపరిచారని నేను కోరుకుంటాను. ఒకసారి మనమంతా ఆలోచించుకోవాలి. సుజాత ఎమ్మెల్యే అయినప్పుడు ఎన్నెండు కట్టించుకున్నాం మనం. సుజాత ఉన్నప్పుడు ఎన్నెండు కట్టించుకున్నాం మనం. ఈరోజు ఎక్కడ మీకు ఇంటి పాపాన పోలేదు, ఒక్క ఇంటి చేప కడుతున్నాను, ఎక్కడ ఇల్లు లేదు. తర్వాత మీ కింద రైల్వే కింద అంటే మీరు అడుగుతారు, మీరు గేట్ అడుగుతారు, అండర్ పాస్ రైమాపురం దగ్గర రైల్వే గేట్ ఉందా? రైమాపురం దగ్గర రైల్వే గేట్ ఉంది. చాలా మంది తీసేయాలని కోరుకుంటున్నారు, తప్పకుండా తీసేసి అండర్ పాస్ పెట్టిస్తాను. నేను రైల్వే మంత్రి పనిచేశాను కాబట్టి నాకు నాకు రైల్వే డిపార్ట్మెంట్ సంబంధం ఉంది. నేను అందరితో మాట్లాడి తప్పకుండా సంస్థ లోపల రేమాపురం అండర్ పాస్ చేసి బాధ్యత నాకు పనిచేసుకుంటాను. అలాగే అదే ఇందాక మీ బేతేరులో ఫోటో పెట్టి కట్టించింది నేనే. మనిషి ఎక్కి దిగుతారు ఫోటో పెట్టి కట్టించింది నేనే. బుగ్గన రాజశేఖర రెడ్డి, బుగ్గన రాజేంద్ర రెడ్డి రెండు వేల నాలుగులో సుజాత తిరిగాడు, అప్పుడు నేను గుర్తించాను. మా నుండి రాజకీయం నేర్చుకుని ఆయన మాకు రాజకీయం నేర్పిస్తున్నాడు. ఎంత సిగ్గుచేటది రాజకీయ కేంద్రం. ఈయన రాజకీయ నాయకుడు కాదు, వ్యాపారస్తుడు, మన గొంతు కోస్తాడు సంగతి మనం మర్చిపోకూడదు. దయచేసి మనంతా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఒక్కసారి ఆలోచించుకోండి. ఈరోజు నేను అడుగుతాను మిమ్మల్ని, ఎంతమంది ఆయన చూసారు అడుగుతున్నాను. మీ ఎమ్మెల్యేలు చూసారా అడుగుతున్నాను. చూసారా? హైదరాబాద్ చూసారా? బెంచలు చూసారా? లేదా విజయవాడ చూసారా? అదే మాట్లాడండి. కులమత వేలే కొన్ని వేల మాట వచ్చి పోచేసిపోతారు. అది మాకు కావాల్సిన ప్రేమ, మా డబ్బు కాదు. మాకు కావాల్సింది మీ ఆదరణ, ప్రేమ కావాలి. సంస్థ సంస్థ ఓట్లు కావాలి తప్ప మీ ఆస్తి మేము కోరుకునే వాళ్ళు కాదు. ఈరోజు ఆ ఆస్తి ఎంత ఉంది? కొన్ని కోట్ల పోయినాడు. మా ఆస్తి ఎంత ఉంది? ఏ ఆస్తి పెరిగినా తనకు లబ్ధి ఉంది ఆస్తి. కాబట్టి ఒకసారి మనం కంపేర్ చేసుకోవాలి. చాలా మంది నాయకులు ఒకసారి ఎమ్మెల్యే అయితే ఎన్ని వేల కోట్లు సంపాదించుకుందనే భావన ఉంటారు. ఈరోజు ఆ ఆస్తి ఎంత? మంత్రి కాకముందు ఆస్తి ఎంత ఉంది? మంత్రికి ఆస్తి ఎంత ఉంది? ఎందువల్ల ఎక్కడ వచ్చింది? మన గొంతులు కోసి మన కడుపు కోసం సంపాదించిన ఆస్తి మనకు అవసరం అడుగుతున్నాను. నేను మీకు మాటిస్తున్నా, సిమెంట్ ఫ్యాక్టరీ నేను హ్యాండిల్ చేసుకొని తప్పకుండా లోకల్ తెప్పించే బాధ్యత నేను తీసుకుంటాను. తాజా సిమెంట్ మన వాళ్ళు ఎవరు లేరు, అంత బీఆర్ కాబట్టి తప్పకుండా గెలిచిన తర్వాత ఆ సిమెంట్ ఫ్యాక్టరీ వస్తే నేను తీసుకొని మన ప్రాంతం వాళ్ళకు ఉద్యోగించే బాధ్యత నాకు కూడా మనం చేసుకుంటాం. అలాగే అలాగే ఈ డోన్ మొత్తం, డోన్ కాన్స్టిట్యున్సీ మొత్తం మొదటి కూడా కర్నూలు సంబంధించిన ప్రాంతం ఇది. ఎలక్షన్ అయిపోయాక మళ్ళీ డోన్ని కర్నూలు చేసుకుంటా అని చెప్పి కూడా మనం చేస్తాం. కంపల్సరీగా మనం చేసుకుందాం. ఇంకా ముందు మాట్లాడుకుందాం. టైం దయచేసి ముందుకు వెళ్దాం, ముందు మాట్లాడుకుందాం.